హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Devansh and Laasya vlogs. Today ఈ వీడియోలో మనం చూసారు కదండి, సూజీ రవ్వతో, బొంబాయి రవ్వతో మనము ఇంట్లోనే చాలా సింపుల్ అండ్ హెల్తీగా ఈజీ వేలో మనం కేసరి అనేది ఎలా రెడీ చేసుకోవచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. సింపుల్గా ఇది దేవునికి ప్రసాదం పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. పిల్లలు అప్పటికప్పుడు స్వీట్ కావాలి అని అడిగినా కానీ ఇది ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చకాచక్ చేసేయొచ్చండి. దానికోసం ముందుగా ఒక కడాయి తీసుకొని దానిలో మనం గీ అనేది వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా జీడిపప్పులు గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. జీడిపప్పులు అలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కిస్మిస్లు అదే బాండీలో కిస్మిస్ కూడా వేసుకొని మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన కిస్మిస్ అండ్ జీడిపప్పుని ఒక ప్లేట్లోకి తీసుకొని చక్కగా పక్కన పెట్టేసేసుకోవాలి. తర్వాత అదే బాండీలో మనం ఇక్కడ నేనైతే ఒక గ్లాస్ సూజీ రవ్వ తీసుకుంటున్నానండి, బొంబాయి రవ్వని. చూడండి, వీడియోలో చూపిస్తున్న గ్లాస్తో నేను ఒక గ్లాస్ అనేది తీసుకుంటున్నాను సూజీ రవ్వ. అదే బాండీలో అదే కడాయిలో నేను ఆ సూజీ రవ్వని వేసుకొని నేను దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. మీరు గుర్తుపెట్టుకోండి, మీ ఫ్లేమ్ అనేది చక్కగా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని దగ్గరుండి తిప్పుతూ కదుపుతూ ఫ్రై చేసుకోండి దోరగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు. ఎందుకంటే మనము తిప్పకుండా మనం అక్కడే ఉండకోకుండా పొయ్యి మీద పడేసి పక్కకు వచ్చేస్తే అవి మాడిపోతాయండి. ఈలోపు మనం అది ఫ్రై అయ్యే ఫ్రై అవుతూ ఉండంగా మనము గ్లాస్ తీసుకున్నాం కదండి, సేమ్ ఆ గ్లాస్తో త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మనం వన్ గ్లాస్ ఆఫ్ రవ్వ తీసుకున్నాం కాబట్టి వన్ గ్లాస్కి త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది ఒక గిన్నెలోకి తీసుకొని మనం పక్కనే పొయ్యి మీద పెట్టేసేసుకొని ఆ వాటర్ అనేది కాగనివ్వాలన్నమాట. ఆ వాటర్ బాయిల్ అయ్యేలోపు మనం చక్కగా ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఓ పక్కన నేను వేరే పొయ్యి మీద నేను వాటర్ అనేది బాయిల్ చేయడానికి పెట్టేసేసాను. తర్వాత ఇటు పక్కనేమో రవ్వ అనేది ఫ్రై చేసుకుంటున్నాను. ఆల్రెడీ జీడిపప్పు కిస్మిస్ అనేది ఫ్రై చేసుకొని రెడీగా ఉన్నాయి. ఈ రవ్వ కూడా చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఈలోపు మనకు వాటర్ కూడా చక్కగా కాగిపోయాయి. చూసారా, బబుల్స్ బబుల్స్గా వస్తున్నాయి. ఇప్పుడు ఆ వాటర్ని తీసుకొని మనము ఈ రవ్వలోకి కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటూ తిప్పుకుంటూ చక్కగా మనం ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఒకేసారి పోయకండి, కొంచెం కొంచెం వీడియోలో చూపిస్తున్నాను కదా, కొంచెం కొంచెం పోసుకుంటూ తిప్పుకుంటూ ఉండలుండలు లేకోకుండా అంతా మిక్స్ అయ్యేటట్టు చక్కగా కలుపుకోవాలన్నమాట. కరెక్ట్గా వన్ గ్లాస్ ఆఫ్ రవ్వకి త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్స్ తీసుకుంటే చక్కగా మనకి కావాల్సినంత క్వాంటిటీలో వస్తుందండి.
తినటానికి అనువుగా ఉండేటట్లు. సో ఆ వాటర్ అంతా చక్కగా మొత్తం వాటర్ అన్నీ పోసేసుకొని మిక్స్ చేసేసుకున్నానండి. ఫైనల్గా ఇలా దగ్గర ఉండలు లేకోకుండా మంచిగా మిక్స్ చేసుకొని కలుపుకుంటూ దగ్గరుండి తిప్పుకుంటూ ఉండాలి. మంట అనేది హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, చక్కగా సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోండి. ఇలా ప్యాన్కి అడగంటుకోకుండా ఉండేంత వరకు మనం తిప్పుకుంటూ ఉండాలండి. వాటర్ అనేది కొంచెం ఎగిరిపోయి దగ్గరకు పడుతున్నప్పుడు మనం ఈ ఈ ప్లేస్లో మనం బెల్లం అనేది వేసుకోవాలండి. కొంతమంది షుగర్ వేసుకుంటారు కదా, మీ ఇష్టం అండి. షుగర్ వేసుకునే వాళ్ళు షుగర్ వేసుకోండి, మన టేస్ట్కి తగినట్లుగా. అంతా ఇంత అని ఏం లేదు. తీపి ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగానే వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువగా వేసుకోవచ్చు అనమాట. Your wish అండి. పంచదార కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చు. మనం పిల్లలకి పంచదార కన్నా కొంచెం బెల్లం యూజ్ చేస్తేనే మంచిదని నా ఉద్దేశము. సో నేను ఎప్పుడు బెల్లంతోనే ట్రై చేస్తాను. సో నేను ఇక్కడ రంగులేని బెల్లం అనేది తీసుకొని వేసుకుంటున్నాను. కొంచెం తురుముకొని కలుపుకుంటున్నాను అనమాట. చక్కగా ఆ వేడికి బెల్లం అనేది మంచిగా కరిగిపోయిద్దండి. చూడండి, ప్యాన్కి అంటుకోకుండా ఉండటానికి మనం ఈ టైం అప్పుడు కొంచెం మనం నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఈలోపు మనం దగ్గర పడిపోతుంది కదా, ఫ్రై చేసిన జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకోవాలన్నమాట. ప్యాన్ అనేది అడుగంటకుండా ఉండటానికి ఇక్కడ నేను కొంచెం మళ్ళీ నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. తరువాత మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే పర్టికులర్గా కావాలని ఫుడ్ కలర్ అయితే కొననండి. బిర్యానీ ప్యాకెట్లో ఫ్రీగా వచ్చింది ఫుడ్ కలర్ అనేది. సో ఉందిలే అని కొంచెం వేసాను, కొంచెం కలర్ చేంజ్ కోసం అంతే. నేనైతే అసలు ఫుడ్ కలర్ యూజ్ చేయను, అది మంచిది కాదని. ఇప్పుడు వీడియో కోసం, వీడియోలో చూపించడం కోసం కొంచెం కలర్ అనేది యాడ్ చేశాను, బాగుంటుంది కదా అని. అలా బెల్లం అనేది కరగకపోతే అట్లా కొంచెం క కదిలించుకోవచ్చండి, కరిగిపోద్ది చక్కగా వేడికి. మనం ఈ టైంలో చక్కగా దించేసేసుకోవచ్చండి. చూడండి, మంచిగా మంచి కలర్ కూడా వచ్చింది. మనకు కావాల్సినంత క్వాంటిటీలో కూడా సరిపోతుంది అనమాట. ఎందుకంటే తినటానికి ఈజీగా ఉంటుంది, మరీ గట్టిగా కాకుండా మరీ జారిపోయేటట్లు కాకుండా కరెక్ట్గా వచ్చింది. పైన టచింగ్గా మళ్ళా నెయ్యి వేసుకొని కొంచెం కలుపుకునేటట్టు తిప్పుకుంటే చూడండి, ప్యాన్కి కూడా ఏం అతుక్కోవట్లేదు, మంచిగా వచ్చేసేసింది. ఈ స్టేజ్ అప్పుడు మనం సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ మనకి బొంబాయి రవ్వ కేసరి అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇది మీ పిల్లలకి ఈవినింగ్ టైం అప్పుడు స్నాక్స్లా కూడా పెట్టొచ్చండి. అంటే పిల్లలు కొంచెం తీపి కావాలి నాకు అని అడుగుతారు కదా, సో అట్లాంటప్పుడు మనం ఇది ఇన్స్టాంట్గా చేసి పిల్లలకి ఇవ్వచ్చు అనమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.